Welcome to TJ24 news channel. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలంలో వ్యవసాయ బావిలో ఉన్న మోటార్లను కొంతకాలంగా దొంగతనాలకు గురి కావడంతో రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు డోర్నకల్ CI Rajesh, SI Vamshidhar, SI Uma police సిబ్బందితో కలిసి తోడేళ్లగూడెం గ్రామ శివారు విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద దొంగలించిన మోటార్లను ఆటోలో తరలిస్తున్న దొంగలను ఐదుగురు దొంగలను పోలీసులు పట్టుకున్నారు. డోర్నకల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో డీఎస్పీ తిరుపతిరావు మాట్లాడుతూ, సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఒక గ్యాంగ్ తయారై గత 4 నెలల నుండి మహబూబాబాద్ జిల్లాతో పాటు ఖమ్మం జిల్లా కలిసి మొత్తం 21 మోటార్లు దొంగతనానికి పాల్పడ్డారని తెలిపారు. డోర్నకల్ మండలంలో దొంగతనాలకు తావు లేదని, చిన్న సంఘటన జరిగినా ప్రజలు వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, రైతులను ఇబ్బంది పెట్టి మోటార్లు దొంగతనాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మోటార్ల దొంగలను పట్టించడంలో చాకచక్యంగా వ్యవహరించిన ఎస్ఐ వంశీధర్, కానిస్టేబుల్ సైదులు, శ్రావణ్, కోటేశ్వరరావు, రవి, సోమేశ్వరరావుకు రివార్డులు అందజేసి అభినందనలు తెలియజేశారు.
ఆటో కాదు. Thank you. మీ పేరేమండి? డోర్నకల్లు పిఎస్ పరిధిలో రైతుల బావుల దగ్గర నుంచి ఎలక్ట్రికల్ పంప్ సెట్లు మిస్ అవుతుందని చెప్పేసి కంప్లైంట్స్ వస్తుంది. దాని మీద కేసు నమోదు జరిగింది. దానిలో భాగంగా మన ఇన్స్పెక్టర్ రాజేష్ గారు సిబ్బందితోని నియమించడం జరిగింది. ఆ నిఘాలో ఈరోజు కొంతమంది అనుమానాస్పదంగా దొరికారు. వాళ్ళని చెక్ చేయగా వీరి దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక 18 ఎలక్ట్రికల్ మోటార్లు రికవర్ జరిగింది. ఈ 18 కూడా డోర్నకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 ఎఫ్ఐఆర్లు అయినాయి. 5 మోటార్ సైకిల్ అని వీళ్ళ కోసం కూడా పార్టీ చెప్పడం జరిగింది. ఒకటే ప్రజల విజ్ఞప్తి, పర్టికులర్గా ఎలక్ట్రికల్ మోటార్లు పోయినప్పుడు తక్షణమే స్పందించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. గతంలో కూడా ఇటువంటి ముఠాను పట్టుకోవడం జరిగింది. రైతులకి మోటార్ అనేది ఇంపార్టెంట్. మోటార్ లాస్ అయిన తర్వాత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది, లాస్ అవుతుంది. పోలీస్ ఎల్లవేళ మహబూబాబాద్ జిల్లా పోలీస్ ఇప్పుడు కూడా ఇటువంటి సహించదు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దొంగలు కూడా మా హెచ్చరిక, ఇటువంటి విషయాల్లో కఠిన చర్యలు తీసుకుంటే. Thank you.